Welcome to Mahesh sir classes. So Telangana హిస్టరీకి సంబంధించి మనం అసలు తెలంగాణ పద ఆవిర్భావం ఎలా జరిగిందో ఫస్ట్ తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. చాలామందికి తెలంగాణ అనే పదము మనం పూర్వకాలంలోంచే ఉందనే సంగతి ఎవరికి తెలియదు. అయితే మనకి ఒక నాలుగు రిఫరెన్సెస్లు ఇక్కడ దొరికాయి. మనకి ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో చాలాసార్లు అడుగుతున్నటువంటి ప్రశ్న ఏంటంటే అసలు తెలంగాణ అనే పదం ఎట్లా వచ్చింది, దానికి కారణం ఏంటని అడుగుతున్నాడు. మనకి ఒక పండితుడు చరిత్రకారుడు ప్రకారము, ఆచార్య పరబ్రహ్మ శాస్త్రి ప్రకారము త్రిలింగ అనే పదం నుండే తెలంగాణ అనే పదం వచ్చినట్లుగా మనకు చరిత్ర చెప్తుంది. అయితే ఎగ్జామినేషన్లో త్రిలింగ అంటే ఏంటంటే త్రిలింగ, మూడు లింగాలు ఉన్నటువంటి ఆ మధ్యలో ప్రాంతాన్నే తెలంగాణగా పిలవడం జరిగింది. ఏంటవి అంటే ఒకటి ద్రాక్షారామం, రెండు శ్రీశైలం, మూడు కాళేశ్వరం. ఈ మూడింటి మధ్య ఉన్నటువంటి ప్రాంతాన్ని త్రిలింగంగా పిలిచేవారు. త్రిలింగ రానున్నటువంటి రోజుల్లో తెలంగాణగా మారినట్లుగా ఎవరు చెప్తున్నారు సార్ అంటే ఆచార్య పరబ్రహ్మ శాస్త్రి చెప్తున్నాడు. సో కాబట్టి త్రిలింగాలు అంటే ఏంటని ఎగ్జామినేషన్లో ఇస్తాడు. రెండో రిఫరెన్స్ ఏంటంటే మధ్యయుగ కాలంలో మనం ఎప్పుడైనా చరిత్రని ప్రాచీన చరిత్ర, మధ్యయుగ చరిత్ర, ఆధునిక చరిత్ర అనే మూడు భాగాలుగా విభజిస్తాం. దాంట్లో మధ్యయుగంలో ఎప్పుడైతే భారతదేశంలోకి ముస్లింలు ఎంటర్ అయ్యారో ఈ తెలుగు మాట్లాడే వాళ్ళందరినీ కూడా తెలంగులు అని పిలిచారు. తెలంగులు కాస్త తెలంగాణ వాళ్ళుగా ముద్రపడిపోయింది. సో తెలంగాణ అనే పదం మధ్యయుగంలో తెలంగుల నుంచి వచ్చింది. ఆచార్య పరబ్రహ్మ శాస్త్రి ప్రకారం త్రిలింగ అనే పదం నుండి తెలంగాణ వచ్చిందని మనం చెప్పుకోవచ్చు. అంతేకాకుండా చాలా చాలా ఇంపార్టెంట్, చాలాసార్లు ఎగ్జామినేషన్లో అడుగుతున్నటువంటిది మనకి పర్టికులర్గా సోర్స్ దొరికినటువంటి విషయం ఏంటంటే క్రీస్తు శకం పద్నాలుగు వందల పద్దెనిమిదవ సంవత్సరంలో సంగారెడ్డి జిల్లాలో, ప్రస్తుత సంగారెడ్డి జిల్లాలో తెల్లాపూర్ అనేటువంటి గ్రామంలో ఒక ఇన్స్క్రిప్షన్ బయటపడింది. That is called Tellapur inscription. దీంట్లో ఏమని రాసింది అంటే ఒక ఇద్దరు వ్యక్తులు, నాగోజు లయ్యలోజు అనేటువంటి ఇద్దరు వ్యక్తులు తెలంగాణపురంలో ఒక మెట్ల బావి త్రవ్వినట్లుగా అదే తెలంగాణ ప్రాంతం అని చెప్పేసి అప్పుడే తెలంగాణ పేరు బయటపడ్డట్టుగా మనకి తెల్లాపూర్ శాసనంలో చెప్తుంది. మూడవది, నెక్స్ట్ నాలుగవది, మనకు పదహారవ శతాబ్దంలో విజయనగర పాలకుడైనటువంటి మనకి శ్రీకృష్ణదేవరాయలు, మోస్ట్ ఇంపార్టెంట్, శ్రీకృష్ణదేవరాయలు వేసినటువంటి తిరుమల శాసనంలో కూడా ఎవరి ప్రస్తావన ఉందో సార్ అంటే తెలంగాణ పద ప్రస్తావన ఉంది. సో ఇవన్నీ సోర్సెస్ అన్నమాట. ఓకేనా? అంటే తెలంగాణ పదానికి గల బ్యాక్ సైడ్ రీజన్ ఏంటి, హిస్టరీ ఏంటో చూసుకోవాలి. అంతేకాకుండా ప్రతాపరుద్రుడు మనకి ప్రతాపరుద్రుడు ఒరిస్సా పాలకుడు ఇతను. ఇతను వేసినటువంటి వెలిచర్ల శాసనం, ఎగ్జామినేషన్లో వెలిచర్ల శాసనం ఎవరు వేసాడని అడుగుతాడు. ఈ వెలిచర్ల శాసనంలో కూడా ఏ పేరు ప్రస్తావన ఉంది సార్ అంటే తెలంగాణ పేరు ప్రస్తావన ఉందని చెప్పుకోవచ్చు. సో కాబట్టి ఆచార్య పరబ్రహ్మ శాస్త్రి ముస్లింలు ఏం ఏమని మాట్లాడారు? ఫస్ట్ ఇన్స్క్రిప్షన్లో ఏమని పేరు పడిందంటే పద్నాలుగు వందల పద్దెనిమిదో సంవత్సరం. అంటే తెలంగాణ పదము ఏ శతాబ్దం నుంచి వాడుకలోకి వచ్చింది సార్ అంటే పదిహేనవ శతాబ్దం నుంచి వాడుకలోకి వచ్చిందని చెప్పుకోవచ్చు. ఇది తెలంగాణకు ఉన్నటువంటి బ్యాక్గ్రౌండ్. ఓకేనా? Thank you.